ఎంత సమ్మోహనంబి నిశాంత వేళ శశిగుణంబులన్నీయు తోచుచుండెడు నోర. పూనలేకుంటిని మధురానుభూతి నా మనోరథంబు ఈడేరా నాందియేమో నాందియేమో.
హళ హళ. వెదకబోయిన తీగ గాలికే తగిలినట్లు నీవే సాక్షాత్కరించితివా మాలిని. అందున నగుమోముతో ఆహా ఆహా, ఈ ఉదయము నిజముగా నా పాలిట శుభోదయమే.
ఎందులకు ఆ సంతోషము? ఏమా పలవరింతలు?
ఈ మాటలాడునది మాలినియేనా?
అవునో కాదో తెలుసుకోలేనంత టీం. మైకము.
ఆహా ఆహా, అవును అవును, కాదు కాదు, అది సరేగాని మాలిని, ఇంతటి ప్రత్యూషమునందే నీవు ఈ వనములోనికి ప్రవేశించేవేమి?
ప్రత్యూషమునంది శైలేంద్రి పూలకై పూతోటకు రాక మరి ఎచ్చటకేగును? అదియుగాక ఎంత ఉదయాన్నే పూలు కోస్తే మాలలు వాడకుండా అంత చక్కగా ఉంటాయి. అవును, అది సరే కానీ ఇంతకు తమరెందుకు వచ్చినట్లు?
ఎంత సరసముగా మాట్లాడుచున్నది. ఇది ఇది కల కాదు కదా? నీ సాక్షాత్కారానికే మాలిని.
ఆహా,
అంతఃపురమంతయు గాలించి నీవు కానరాక ఒకవేళ ఈ ఉద్యానవనమునందుంటివేమో అని వచ్చి తిని చూసి తిని.
గాలించి కానరాక వచ్చి తిరి చూచితిరి కదా, మరి ఇక దయచేయడు.
మాలిని, చూసినంత మాత్రమని నేను సరిపోవునా?
ఆ మాటనే రండిరా, అట్లన్నది తామరే.
ఆహా ఆహా మాలిని, నిన్నంతటి నిష్ఠురోక్తులతో పలికిన నీవు ఈనాడంతటి సరసోక్తులతో పలుకుచున్నా ఇది నిజమేనా?
నమ్మసఖ్యము కాకున్నది సుమా.
అదే అదే సమయ సందర్భములు తెలియని వారికి అట్లే ఉండును. నిన్నటి సమయమున మీ అక్కగారికి అత్యంత ఆవశ్యకమైన మధువునిమ్మనినా ఇచ్చితిరా. అంతటి ప్రాధాన్యతను గమనించకపోయినందులకు సహించలేకపోయి తిని. ఏవైనా సరే మగువుల మనసు ఎప్పుడు తెలుసుకుంటారు గనక మీ మగవారి
ఫళ ఫళ మాలిని ఫళ. నిన్న నీవు నన్ను వీధుల వెంట పరుగులెత్తించిన తీరు చూచి ఈ జన్మకు నీవు నాకు దక్కవేమో అని ఎంత పరితపించిదనో తెలియనా?
చూచి ఆహా, నిన్న నేను అంతగా అల్లరి చేయటం వలననే ఇక ముందు మన కలయికను చూసిన వారు వేరెవ్వరికి చెప్పినను నమ్మరుగాక నమ్మరు. పైపెచ్చు మాలిని ఎవరికి లొంగునది కాదని వారింతురు. మరి తెలియనా?
నిజమే కదా. నేనంతటి దీర్ఘముగా యోచింపలేకపోయినందులకు క్షంత వేడును మాలిని, క్షంత వేడును.
అవునవును. ఆహా.
ఇంకెందుకు ఆలస్యం, నా మందిరంలోకి ఎక్కుదాము. అచ్చట మన విరుపురమును ఆస్వాదించి తనుమనంబుల రెంటి తని వీధి రగను తమకాల చడియుచు తమిదీరునటుల విను వీధి నెగిరేటి విహగాలవోలే. విరహంబు విడనాడి విహరించుదాము. మరమున పెనవేయు మమతలంతదికి మన్మద రాజాన మరునల్కరమ్యము మన వినాలించి నా మందిరమునకు మరుకేళి తేల్చుము. మదనే వదనా.
అదిగదిగదిగదిగో ఆ తొందరపాటే వలదనుచుంటిని. దేనికైనా నిదానమే ప్రధానము.
అవునా?
దేనికైనా నిదానమే ప్రధానము. మాపునకు వత్తునేనిది చూడండి, మాపునకు వత్తునేనిది మరచిపోక. కానీ ఈ కిటుకు తెలియంగదా దేనికైనా.
కానీ అవును కదా.
నిర్మల మనముతో నేగి నిబ్బరముగా నీవు నృత్యశాలకు రమ్ము.
ఆ మంచిని నేను ఇటు నృత్యశాలక.
నీవు నృత్యశాలకు రమ్ము నేటి రేయి రాజా.
చాలు, ఆ మాత్రము కనికరించింది, అది ఏ 10,000. మాలిని, నేటి రేయి ఒంటరిగా నృత్యశాలకు.
నేటి రే ఒంటరిగా నృత్యశాలకు.
భళ భళ, నీ జన్మ ధన్యమైనదిరా సింహబల. మాలిని,
Nartanasala.
నేటి రేయి మర్చిపోవు కదా.
అయ్యయ్యో, మీకంటే ముందుగానే వచ్చి ఎందును. ఇక పోయి రండి. రమ్ము దుర్మార్గుడా, రమ్ము. ఆ నృత్యశాలయే నీ పాలిట మృత్యశాల. అమ్మా కృష్ణ, ఏ విధమైన అనుమానము రాకుండా నాతో చక్కగా నటింపచేసితివి. ఇక మిగిలిన కార్యభారమంతా నీదే కృష్ణ, నీదే. అన్నా ఆశ్రితావనా ఆత్రత్రాణ పరాయణ. కృష్ణ దయగనవా దరిని చూపవా, దయగనవా దరిని చూపవా. అజ్ఞాతవాసము ముగియనున్నది, అజ్ఞాతవాసము ముగియనున్నది. ఏలను నాపై విధి పగబూని, దయగనవా దరిని చూపవా, దయగనవా దరిని చూపవా. అన్నా భక్తవత్సల నీ దయతో ఏ మాచితి నీచుని, నీ దయతో ఏ మాచితి నీచుని, Nartanasala కు రావించుటకు, ఆపద్బాంధవ, Nartanasala కు రావించుటకు నాదునిచే కిటకు వధింపగా, నాదునిచే కిటకు వధింపగా, భారము నీదే మురారి సౌరి, భారము నీదే మురారి సౌరి. దయగనవా దరిని చూపవా, దయగనవా దరిని చూపవా అన్నా.